మేము భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు దర్శించు విధంతోపాటుగా ఆయా క్షేత్రాలు చేరుమార్గాలు, అక్కడ లభించు వసతుల సమాచారం అందరికీ అందుబాటులోకి తెచ్చుటకు మా IPL Tours BHARAT TEERTHA YATRA పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి మా ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ ఫేస్బుక్
పేజీ నందు ప్రచురించిన పుణ్యక్షేత్ర మరియు ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం.
అందులో భాగంగా ఈ వీడియోలో బద్రీనాధ్ క్షేత్రం గురించి తెలియజేస్తున్నాం. మహావిష్ణువు స్వయంభూగా వెలసిన 8 దివ్యక్షేత్రములు శ్రీరంగం శ్రీరంగనాథస్వామి, కల్లెహల్లి వద్ద భూవరాహస్వామి, తిరునల్వేలి వద్ద వనమామలై పెరుమాళ్ లేదా శ్రీతోతాద్రినాథన్, గండకి నదీ తీరమున ముక్తినాథ్, పుష్కర్ నందు వరాహస్వామి, నైమిశారణ్యం నందు చక్రతీర్థం వద్ద లక్ష్మీనారాయణ, కర్ణాటకలో కేసరగాడ్ వద్ద అనంతపద్మనాభస్వామి మరియు ఉత్తరాఖండ్ నందు బద్రీనాథ్. యాత్రికులు చోటా చార్ ధామ్ యాత్రలో భాగంగా హరిద్వార్, ఋషికేశ్ మరియు జోషిర్మఠ్ మీదుగా బద్రీనాథ్కు వెళ్ళాలి. ఋషికేశ్ వరకు మాత్రమే రైలు సదుపాయం ఉంది. ఋషికేశ్ నుండి టాక్సీలో లేదా బస్సులో బద్రీనాథ్ చేరవచ్చు. బస్సు సౌలభ్యం తక్కువ. యాత్రికులు డెహ్రాడూన్ నుండి బద్రీనాథ్ వరకు చార్ధామ్ యాత్రలో గంగోత్రి, యమునోత్రి మరియు కేదార్నాథ్ నందు కాని దోధామ్ రెండు క్షేత్రాలు యాత్రనందు కేదార్నాథ్తో పాటు కానీ హెలికాప్టర్లో ప్రయాణించవచ్చు. హెలికాప్టర్ ప్రయాణమునకు చార్ధామ్నకు సుమారు 2 లక్షలు, 1,50,000 దోధామ్ యాత్రకు ఖర్చు కాగలదు. హెలికాప్టర్ నందు ప్రయాణించుటకు డెహ్రాడూన్ రైలులో లేదా హెలికాప్టర్ నందు ప్రయాణించవలసి ఉంటుంది. రోడ్డు మార్గంలో హరిద్వార్, ఋషికేశ్, రుద్రప్రయాగతో పాటు జోషిర్మఠ్ మరియు బద్రీనాథ్ నందు బదరీకేదార్ ఆలయ కమిటీ అతిథి గృహాలు మరియు శంకరమఠం ఇతర మఠములందు వసతి సదుపాయం లభ్యం. ఇందు బదరీకేదార్ ఆలయ కమిటీ వారి వసతి గృహాల్లో అడ్వాన్సు బుకింగ్ సౌకర్యం ఉన్నది. దక్షిణాది భోజనం లభ్యం కాదు మరియు కష్టం. యాత్రికులు ఆహార పదార్థములు, అవసరమైన మందులు మరియు సెప్టెంబరు నుండి నవంబరు నెలలలో ప్రయాణించు వారు చలినుండి రక్షణకు ఉన్నిదుస్తులు తీసుకువెళ్లవలసి ఉంటుంది. పురాణాల ప్రకారం విష్ణువు భార్య లక్ష్మీదేవి విష్ణువు పాదాలు ఒత్తడం చూసి నారద మహర్షి విష్ణువుపై ఈర్ష్చెందాడు. దాని పర్యవసానంగా విష్ణువు తపస్సు చేసేందుకు బద్రీనాథ్కు వెళ్లాడు. మహావిష్ణువు ఈ ప్రదేశంలో తపస్సు చేస్తూ చలివాతావరణం గురించి పట్టించుకోలేదు. విష్ణువు భార్య లక్ష్మీదేవి రేగుచెట్టు, హిందీనందు బెర్ చెట్టు రూపంలో అతన్ని రక్షించింది. లక్ష్మీదేవి భక్తికి సంతోషించి విష్ణువు ఆ ప్రదేశానికి బదరికాశ్రమమని పేరు పెట్టాడు. ఈ ప్రదేశం పూర్వం రేగుచెట్ల అడవిగా ఉండేది. ప్రస్తుతం అక్కడ అడవి కనిపించదు. బద్రీనాథ్ రూపంలో విష్ణువు ఆలయంలో పద్మాసన భంగిమలో దర్శనమిస్తాడు. విష్ణుపురాణం బద్రీనాథ్ మూలం యొక్క మరొక కథనం వివరిస్తుంది. కథనం ప్రకారం నర నారాయణలు అనువారు ఇరువురు యముని కుమారులు. వారు తమ తపస్సుకు స్థలాన్ని హిమాలయాలలోని విశాలమైన లోయలను ఎంపిక చేసుకుని ఆశ్రమాన్ని ఏర్పాటు చేయడానికి అనువైన ప్రదేశం కోసం వెదికారు.
వారు పంచబద్రి నందు వృద్ధబద్రి, యోగబద్రి, ధ్యానబద్రి మరియు భవిష్యబద్రియను 4 ప్రదేశాలను చూసి చివరకు అలకనంద నది వెనుక వేడి మరియు చల్లని నీటి
బుగ్గను కనుగొని దానికి
బద్రి విశాల లేదా విశాలబద్రి, బద్రీనాథ్ అని పేరు పెట్టారు. బద్రీనాథ్ నీలకంఠ తదితర మహాపర్వతములకు ముఖద్వారం. మహాశివుడు ఇచట అలకనంద నదియొడ్డున ఒక నల్లని శాలిగ్రామరాతిపై బదరీనారాయణుని కనుగొని దానిని వేడినీటి ఊటకల తప్తకుండ్ దగ్గరలో గుహనందు ప్రతిష్ఠించాదని. పిమ్మట ఘర్వాల్ రాజు ప్రస్తుతం ఆలయమున్న ప్రదేశానికి బదరీనాథుని తరలించాడని స్థానిక కథనం. బద్రీనాథ్ క్షేత్రంలో తప్తకుండ్ ఒడ్డున శివుడు ఆది కేదార్ శివలింగ రూపంలో నివసిస్తాడని భక్తుల నమ్మకం. భక్తులు ఆది కేదార్ శివలింగ రూపంలో శివుడిని పూజిస్తారు. బద్రీనారాయణుడిని పూజించే భక్తులు మోక్షాన్ని పొందుతారని చెప్పబడింది. భగవాన్ బద్రీనారాయణుని పాద పద్మముల క్రింద ఉన్న ఆది కేదార్ శివలింగాన్ని పూజించే భక్తులు పరమపద సోపానాన్ని పొందుతారు. భక్తులు శివుని అర్చించి బదరీనాథుని దర్శిస్తారు. బద్రీనాథ్ ధామ్ అటువంటి వైభవాన్ని కలిగి ఉంది. ప్రస్తుతము ఆలయముకల ప్రదేశము 50 అడుగుల ఎత్తులో బంగారు తాపడము చేయబడిన పైకప్పుతో అందంగా నిర్మించబడింది. గోపురం రాతితో మరియు వెదురు కిటికీలతో నిర్మించబడినది. వెడల్పు అయిన మెట్లుకలమేడ ప్రవేశద్వారం వద్దకు తీసుకువెళ్తుంది. పెద్ద పెద్ద స్తంభములతో కూడిన హాలు యాత్రికులను ప్రధాన ఆలయమునకు తీసుకుళ్తుంది. బద్రీనాథ్ చుట్టూకల పర్వతములకు అధిక ప్రాముఖ్యం ఉన్నడని మహాభారతంనందు చెప్పబడింది. పాండవులు స్వర్గారోహణయాత్ర బదరీనాథుని పూజించి 4 కిలోమీటర్ల దూరంలో మానా గ్రామం నుండి ప్రారంభించారు. మానా గ్రామం చేరువలో వేదవ్యాసుడు మహాభారతం రచించిన వ్యాసగుహ కలదు. బద్రీనాథ్ వద్దగల హిమాలయ పర్వతములను గౌరీశంకర్, కైలాష్, బద్రీనాథ్, నందా, వడ్రోగ్రి, నారాయణ్, నర మరియు త్రిశూల్ నామములు కల 8 అష్టపదుల పేర్లతో పిలుస్తారు. బద్రీనాథ్ అందమైన ప్రకృతి దృశ్యములతో అలరారు భూలోక స్వర్గము. బద్రీనాథ్ ఆలయం ప్రతి సంవత్సరం హిమపాతం వల్ల శీతాకాలంనందు దీపావళి పిమ్మట 6 నెలలు మూసివేయబడుతుంది. మూసివేయు సమయమునందు అఖండదీపం నేతితో వెలిగించి ద్వారము మూసివేస్తారు. ఈ జ్యోతికి అవసరమైన ఒత్తిని మానాగ్రామము వారు భక్తి శ్రద్ధలతో తయారు చేస్తారు. ద్వారములు మూసివేసిన పిమ్మట 6 నెలల తర్వాత అనగా ఏప్రిల్ లేదా మే మాసమునందు బదరీ కేదార్ ఆలయ కమిటీ వారు పూజారులను సంప్రదించి నిర్ణయించిన తేదీలలో ద్వారం తెరుస్తారు. ఆలయము మూసివేసి మరల తెరుచు 6 నెలల కాలమునందు బదరీనాథునికి దేవతల పంచాయతన పాలకమండలి పూజలు నిర్వహించెదరని ప్రసిద్ధి. ఆలయం తెరుచు సమయము వరకు ఆలయం మూసివేయు సమయంలో ఉంచిన అఖండదీపం జ్వలించుతూ ఉండడం బద్రీనాథ్ ఆలయ దివ్యశక్తికి నిదర్శనం. బద్రీనాథ్ ఆలయ పూజారి కేరళ నంబూద్రి కుటుంబమునకు చెందిన రావాజీ. ఆలయ గర్భగృహములో యాత్రికులు పంచాయతన సభ్యులైన కుబేర, ఉద్దవ, నరనారాయణ్, నారద మరియు గరుడమూర్తులను దర్శించవచ్చును.
బదరీనాథుడు ఈ పంచాయతన పర్యవేక్షణాధికారి. బడరీనాథుడు మధ్యలో చతుర్భుజాలు కలిగి పై రెండు చేతులలో శంఖం, చక్రం ధరించి క్రింది రెండు చేతులు ఒడిలోనుంచుకుని పద్మాసనముద్రలో కూర్చొనియుండగా గణేశుడు మరియు కుబేరుడు స్వామికి కుడివైపు, నరనారాయణులు ఎడమవైపు కూర్చొని మరియు ఉద్ధవుడు స్వామికి కుడిప్రక్క,
లక్ష్మీదేవి ఎడమ ప్రక్క నిలబడి గరుడు కుడి ప్రక్క.
నారదుడు ఎడమప్రక్క స్వామిపాదముల చెంత కూర్చొని దర్శనమిస్తారు. విశ్వమునకు మేలుకలుగుటకు తీసుకోవలసిన చర్యలపై స్వామి పంచాయతన సభ్యులతో సంప్రదించి నిర్ణయిస్తారని వేదములు చెపుతున్నాయి. కుబేరుడు ఇక్కడ ప్రముఖంగా కొలువబడతాడు. ఉద్ధవుడు శ్రీకృష్ణునికి మిత్రుడు మరియు సలహాదారు. శ్రీకృష్ణుని తండ్రి వసుదేవుని సోదరుడు దేవభాగుని కుమారుడు. భాగవత పురాణం నందు ఉద్ధవుడు ముఖ్య భూమిక నిర్వహించాడు. ఉద్ధవుడు శ్రీకృష్ణుని పోలికలతో ఉండి కొన్నిసార్లు శ్రీకృష్ణుడని భ్రమించేలా ఉండేవాడు. శ్రీకృష్ణుడు అర్జునునికి భగవద్గీత బోధించినట్లు ఉద్ధవగీతనందు ఉద్ధవునికి యోగం మరియు ఉపాసన తెలియచేశాడు ఉద్ధవుడు. యదువంశ నిర్మూలనం చెందుటకు ముందుగా శ్రీకృష్ణుడు ఉద్ధవుని బద్రీనాథ్ వెళ్లి అచట జీవితకాలం నివసించమని ఆదేశించాడు. మోక్షసాధనకు బదరీనాథ్ క్షేత్రదర్శనం చేయుటకు ప్రస్తుతం సుగమం అయింది. బదరీనాథ్ క్షేత్రంలో తప్తకుండం ఒడ్డున శివుడు ఆదికేదార్ శివలింగ రూపంలో దర్శనమిస్తాడు. భక్తులు శివుని అర్చించిన పిమ్మట బదరీనాథుని దర్శిస్తారు. బదరీనారాయణని యొక్క పాదపద్మముల చెంతనున్న ఆదికేదార్ శివలింగం పూజించే భక్తులు పరమపదం పొందుతారని నానుడి. బ్రహ్మశిరస్సు పడిన ప్రదేశం మరియు పిండ ప్రదానం జరిగిన ఆత్మలకు ముక్తి కలుగునని చెప్పబడిన బ్రహ్మకపాలం వల్ల బదరీనాథ్ ధామ్నకు ప్రాముఖ్యం ఉంది. పాండవులు కురుక్షేత్రయుద్ధంలో మరణించిన బంధువులకు సద్గతులు ప్రాప్తించుటకు శ్రీకృష్ణుని సలహామేరకు వారి స్వర్గారోహణయాత్రకు ముందు బ్రహ్మకపాలమందు పిండ ప్రదానము చేయుటవల్ల వారి ఆత్మలు మోక్షం పొందాయని మహాభారతంనందు తెలుపబడింది. బ్రహ్మకపాలం స్కందపురాణం నందు గయలో పూర్వీకులకు చేసిన శ్రాద్ధ కర్మలు ఫలితము కంటే బ్రహ్మకపాలమునందు చేసిన 8 రెట్లు ఎక్కువ ఫలితం కలుగునని చెప్పబడినది. అంతేకాక బ్రహ్మకపాలమునందు పెద్దలకు శ్రాద్ధకర్మలు నిర్వహిస్తే వారు ముక్తిని పొందుతారని తెలుపబడుటే కాక ఇచట శ్రాద్ధకర్మలు ఆచరించిన ప్రతి సంవత్సరం నిర్వహించు శ్రాద్ధకర్మ ఆచరించనవసరం లేదని విజ్ఞుల వలన తెలుస్తున్నది. బ్రహ్మకపాలంలో పెద్దలకు శ్రాద్ధకర్మలు ఆచరిస్తే యాత్రికుల మనస్సు నిర్మలమై పెద్దల రుణము తీర్చుకున్నా మనుతృప్తి కలుగుతుంది. బ్రహ్మకపాల్ ఘాట్ బదరీనాథ్ ఆలయమునకు ఉత్తరంగా సుమారు 300 మీటర్ల దూరంలో అలకనంద నది ఒడ్డుననున్నది. ఇచ్చటికి తేలికగా నడుచుకుని వెళ్ళవచ్చును. బ్రహ్మకపాల్ ఘాట్ నందు నారద, నరసింహ, వరాహ్, గరుడ మరియు మార్కండేయ పేరులతో 5 గండశిలలకు ప్రపంచవ్యాప్తంగా ప్రాధాన్యత పొందాయి. ఇచటగల నల్లటిరాయి బ్రహ్మదేవుని శిరస్సుగా భావించబడుచున్నది. బ్రహ్మకపాలం ఆవిర్భావానికి పురాణకథనం ప్రకారం సృష్టి, స్థితి, లయకారకులుగా పేర్కొనబడిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులందు పంచముఖుడైన బ్రహ్మ విపరీతమైన గర్వంతో త్రిమూర్తులందు తానే గొప్పవాడనని, తన సృష్టి లేనిచో విష్ణువునకు శివుడికి నిర్వర్తించు విధులు ఉండవని తన చుట్టూ ఉన్న దేవతలు, మునులతో అన్నాడు.
బ్రహ్మకు విధేయులైన దేవతలు, ఋషులు బ్రహ్మ చెప్పినది అక్షరసత్యమని బ్రహ్మను పొగిడారు. బ్రహ్మగర్వంతో నుండగా బ్రహ్మవిధేయులందు విష్ణువును అభిమానించువారు వైకుంఠానికి వెళ్లి ఈ విషయాన్ని విష్ణువుతో చెప్పారు. దానితో బ్రహ్మ మరియు విష్ణు భక్తుల మధ్య వాగ్వాదం చెలరేగింది. విష్ణువు బ్రహ్మకు త్రిమూర్తుల్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భేదభావం ఉండదని, ముగ్గురూ సమానమని ఎంత సర్ది చెప్పినా బ్రహ్మ వినిపించుకోకపోవడం వల్ల అన్యమనస్కంగా విష్ణువు త్రిమూర్తుల్లో బ్రహ్మ గొప్పవాడని ఒప్పుకొన్నాడు. విజయగర్వంతో బ్రహ్మ కైలాసానికి వెళ్లి త్రిమూర్తుల్లో తానే గొప్పవాడని శివునితో వాదనకు దిగేడు. ఇందువల్ల కైలాసవాసులకు, బ్రహ్మవిధేయులకు గొడవ ప్రారంభమైంది. పరమశివుడు బ్రహ్మతో త్రిమూర్తుల్లో ఎక్కువ, తక్కువన్న భేదం ఉండదని ఒప్పించాడు. బ్రహ్మ త్రిమూర్తులు ముగ్గురూ సమానమేనని ఒప్పుకున్నా, బ్రహ్మ తనైదో శిరస్సులో తాను గొప్పవాడని తలచేవాడు. ఈ విషయాన్ని పరమశివుడు పసిగట్టి, ఆ ఆలోచన కొనసాగితే సృష్టి అల్లకల్లోలం జరుగుతుందని భావించాడు. రానున్న ఉపద్రవం తప్పడంకోసం పరమశివుడు త్రిశూలంతో బ్రహ్మ ఐదోతలను ఖండించివేశాడు. ఆతల బద్రీనాథ్ పుణ్యక్షేత్రంలో ఉన్న అలకనంద నదీతీరంలో పడి మోక్షం పొందిందని పురాణ కథనం. పిమ్మట బ్రహ్మకు గర్వము తగ్గిందని పురాణ కథనం. బ్రహ్మకపాలం పేరుతో బ్రహ్మశిరస్సు పడిన ప్రదేశం ప్రసిద్ధి చెందింది. మరో కథనం ప్రకారం బ్రహ్మ మన్మధుడి తపస్సుకు మెచ్చి మూడు బాణములు బహూకరించుచు, ఆ బాణములు ప్రయోగింపబడిన వారికి సమ్మోహనానికి గురికాబడి శృంగారవాంఛ పెరుగుతునని తెలిపాడు. బాణములు పనితీరు తెలుసుకోవడం కోసం మన్మధుడు అందులో ఒక బాణాన్ని బ్రహ్మపై ప్రయోగించాడు. బ్రహ్మలో కూడా శృంగార భావాలు పెరిగి సృష్టి చేయుటలో తనకు సహాయం కోసం సృష్టించిన శతరూపనే అందమైన యువతిని మోహించి ఆమె ఎక్కడికి పోయినా తన కామపు కోరికలతో ఆమెను చూస్తూ ఉండటంతో బ్రహ్మ నుంచి తప్పించుకోవాలని ఆమె ఆకాశంలోకి వెళ్లిపోగా బ్రహ్మ తన ఐదో శిరస్సుతో ఆమెను కామించడం మొదలుపెట్టాడు. దీంతో సృష్టికార్యం మొత్తం నిలిచిపోయింది. ఇది గ్రహించిన శివుడు తనాంశైన వీరభద్రుని సృష్టించి బ్రహ్మ ఐదోతలను ఖండించాల్సిందిగా ఆదేశించాడు. వీరభద్రుడు పరమశివుడి ఆదేశాలను అనుసరించి బ్రహ్మ ఐదవ శిరస్సును ఖండించి ఆతలను బద్రీనాథ్ పుణ్యక్షేత్రం దగ్గరగా ఉన్న అలకనంద నదీతీరంలో విసిరివేశాడు. బ్రహ్మశిరస్సు పడిన ప్రాంతమే బ్రహ్మకపాలంగా పేరుపడ్డది. అలకనందలో పడిన బ్రహ్మశిరస్సునకు మోక్షం కలిగింది. పిమ్మట శివుడు బదరీనాథ్ నందు తపస్సు చేసి బదరీనాథుని పూజించి బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తుడైనాడు. శివుడు పార్వతితో బదరీ క్షేత్రమునందు ఇతరమునులతో పాటు తపస్సు చేయుచూ నివసించసాగాడు. అందువలననే వారణాసి బదరీ క్షేత్రముల విశిష్టత అసమానమైనది మరియు శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. బ్రహ్మ వావివరసలు మరిచి కన్నకూతురులాంటి శతరూపను కోరడం వల్ల భూమండలంలో బ్రహ్మకు దేవాలయాలు ఉండకూడదని శివుడు శపించాడని పురాణ కథనం. చేసిన తప్పు పోగొట్టుకోవడానికి బ్రహ్మ ఎల్లవేళలా నాలుగు తలలతో నాలుగు వేదాలు చదువుతూ ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మశిరస్సుపడి ఆ శిరస్సుకు మోక్షం కలిగినందువల్లే బ్రహ్మకపాలం హిందువులకు అత్యంత పవిత్రమైన ప్రాంతంగా చెబుతారు. ఇక్కడ పితృదేవతలకు పిండప్రదానం చేస్తే వారికి కూడా మోక్షం కలుగుతుందని భక్తుల నమ్మకం.
అంతేకాకుండా ఇక్కడ పితృదేవతలకు పిండప్రదానం చేస్తే మరెక్కడా పిండప్రదానం చేయాల్సినవసరం లేదని, ప్రతి సంవత్సరం పిండప్రదాన చేయవలసిన అవసరం లేదని చెబుతారు. అందువల్లే బ్రహ్మకపాలనందు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు చేయడానికి హిందువులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారు. ఆది కేదారేశ్వర ఆలయం తప్తకుండం ఒడ్డున కొంచెనెత్తులో బద్రీనాథుని ఆలయానికి వచ్చు మార్గంలో ఉంది. స్కందపురాణం ప్రకారము ఈ ఆలయానికి కేదార్నాథ్ ఆలయంతో సమానమైన ప్రాముఖ్యము ఉన్నది. బ్రహ్మ యొక్క ఐదవ తలనరకి అలకనంద నదిలో పడవేయుట ద్వారా బ్రహ్మహత్యాపాతకమునకు గురికాబడిన శివుడు ఆపాపము నుండి విముక్తి పొందుటకు తపస్సు చేయుటకు ప్రథమముగా ఈ స్థలమును ఎంచుకుని తపము ప్రారంభించినాడు. విష్ణుమూర్తి ఈ ప్రదేశాన్ని పొందగోరి బాలుని రూపంలో ఏడ్చుట ప్రారంభించాడు. అప్పుడు పార్వతి లాలించబోగా శివుడు వలదని వారించాడు. అయినను పార్వతి ఆబాలుని తాము నివసించు గృహములోనుంచి పార్వతీ పరమేశ్వరులు స్నానం చేయుటకు అలకనంద నదికి వెళ్లారు. తిరిగివచ్చి చూచుసరికి బాలుడు ఆ గృహము తలుపులు వేసి చతుర్భుజములతో నారాయణ రూపంలో దర్శనమిచ్చి ఆ ప్రదేశము కావలెనని తెలిపాడు. అందువలననే శివుడు బదరీనాథ్ విడచి కేదార్నాథ్ వెళ్లాడని కథనము. తప్తకుండం బదరీనాథ్ ఆలయానికి దిగువ ప్రాంతమునందు ఔషధ గుణములు కల సహజసిద్ధమైన వేడినీటికుండం. బదరీ నారాయణుని దర్శించుకొనుటకు ముందుగా యాత్రికులు తప్తకుండంలో స్నానము చేసి పిమ్మట దర్శనము చేసుకొందురు. తప్తకుండము సమీపములో నారద, నరసింహ, వారాహ, గరుడ మరియు మార్కండేయ పేరులతో 5 గండశిలలు కలవు. మాతామూర్తి మందిరం బదరీనాథ్ ఆలయమునకు సుమారు 3 కిలోమీటర్ల దూరములో అలకనంద నదియొడ్డున మాతామూర్తి ఆలయము ఉంది. మాతామూర్తి విష్ణుమూర్తి నరనారాయణుల తల్లియని భావించబడుచున్నది. విష్ణుమూర్తి తన గర్భము ద్వారా జన్మించునట్లు మాతామూర్తి వరం పొందియున్నది. సెప్టెంబరు నెలలో ఇచ్చట సంబరము జరుగును. మాతామూర్తి ఆలయం బదరీనాథ్ ఆలయం నుండి విష్ణు చరణపాదుక వెళ్ళు మార్గములో ఉంది. శ్రీమహావిష్ణువు పాదముద్ర కలిగియున్న అందమైన ప్రదేశం విష్ణు చరణపాదుక. హిందూ సంస్కృతినందు చరణపాదుక అపరిమితమైన ప్రాముఖ్యత పొందింది. శ్రీమహావిష్ణువు వైకుంఠము నుండి భూమిపైకి అడుగిడినప్పుడు ముందుగా ఇక్కడ కాలుపెట్టినట్లుగా భావిస్తారు. మహావిష్ణువు పాదముద్ర కలిగిన ఈ ప్రదేశము శుభప్రదమైనది. యాత్రికులు సరియైన మార్గములో ప్రయాణించిన కొంతదూరము వేగముగా మెట్ల వంటి రాళ్లుపై నడువవలసి ఉంటుంది. నారాయణ పర్వతముపైయున్న 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న చరణపాదుక చేరుటకు సుమారు 90 నిమిషాలు పట్టును. ఏప్రిల్ నుండి నవంబరు వరకు వేసవికాలములో ప్రభుత్వము అధికారికంగా యాత్రికులను అనుమతించిన సమయములో చరణపాదుక సూర్యోదయం నుండి సూర్యాస్తమయంలోగా దర్శించవచ్చు. బదరీనాథ్ క్షేత్రపాలకుడు ఘంటాకర్ణుని విగ్రహం బద్రీనారాయణ ఆలయ ద్వారం కుడివైపు ఉన్నది. గంట అనునది గంటను, కర్ణుడు అనునది చెవికలవాడు అనే అర్థాలు సూచిస్తాయి. స్థానికంగా ఘంటయాల్ లేదా ఘంటావాలా అని పిలిచే ఘంటాకర్ణుడు విష్ణునామం వినిపించకుండా చెవికి గంటలు కట్టుకున్న రాక్షసుడు.
విష్ణుద్వేషి అయిననూ ఘంటాకర్ణుడు పరమశివభక్తుడు. శివుని గురించి తపస్సు చేశాడు. శివుడు ఆతని తపస్సుకు సంతోషించి వరం కోరుకోమన్నాడు. ఘంటాకర్ణుడు తనకు చావు పుట్టుకల నుండి విముక్తి కలిగించి మోక్షం ప్రసాదించమని కోరాడు. హృదయంలో మాలిన్యం మరియు ద్వేషం ఉన్నవారు జీవనచక్రం నుండి విముక్తి పొందలేరు. ఘంటాకర్ణుడు మనస్సులో శివభక్తుడే కాని విష్ణుద్వేషి. శివుడు ఘంటాకర్ణునితో తాను సంపదల నీయగలనని, మనసున విష్ణువుపై ద్వేషం ఉన్నందున మహావిష్ణువే అతనికి మోక్షము ఇయ్యగలడని, అందువల్ల నారాయణుని ఆశ్రయించమని చెప్పాడు. తాను ద్వేషించిన విష్ణువు క్షమాపణ కోరడం ఇష్టంలేక ఘంటాకర్ణుడు స్వతసిద్ధంగా మోక్షం సాధించవలెనని సాధించలేక ప్రత్యాత్తాపపడి రోదించసాగాడు. శివుడు విష్ణువును ఆశ్రయించి క్షమాపణ కోరినట్లయిన పాపములు నశించునని, విష్ణువు కృష్ణుని రూపంలో ద్వారకలో ఉన్నాడని, కావున కృష్ణుని శరణు పొందమని చెప్పాడు. ఘంటాకర్ణుడు కన్నీటితో కృష్ణుని కీర్తిస్తూ ద్వారకకు బయలుదేరాడు. ఘంటాకర్ణుడు ద్వారక చేరినప్పుడు శ్రీకృష్ణుడు శివుని అర్చించుటకు కైలాసము వెళ్ళినట్లు తెలిసి కైలాసం బయలుదేరాడు. త్రోవలో బదరికాశ్రమం వద్ద ఋషులు నారాయణుని స్తుతించుచుండగా వారితో గొంతుకలిపాడు. శ్రీకృష్ణుడు కూడా బదరికాశ్రమంలో ధ్యానంలో ఉండి ఘంటాకర్ణుని గొంతుతో కనులు తెరచి ఆతని వివరములు తనకు తెలిసినవైనా అడిగాడు. ఘంటాకర్ణుడు ధ్యానం చేస్తూ సమాధిలోకి వెళ్లిపోయాడు. శ్రీకృష్ణుడు తన నిజరూపంలో ప్రత్యక్షమై ఘంటాకర్ణుని పాపములు మన్నించి స్వర్గసుఖాన్ని ప్రసాదించాడు. ఘంటాకర్ణుడు స్వామి దర్శనమునకు సంతోషించి ద్వారపాలకునిగా బదరికాశ్రమంలో ఉండి మరణానంతరం స్వర్గలోకం పొందాడు. ఘంటాకర్ణుని మూర్తి బదరీనాథ్ ఆలయం వద్ద మరియు ఘంటాకర్ణుని ఆలయం బదరీనాథ్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న మానా గ్రామంలో ఉంది. 12 సంవత్సరములకు ఒకసారి ఘంటాకర్ణుని పాండుకేశ్వర్ గ్రామం నుండి ఊరేగింపుగా మంచులో భక్తులు కాలినడకన వసుధారకు తీసుకొని వచ్చి స్నానం చేయించి బదరీనాథ్ చేరతారు. ఇవికాక బదరీనాథ్ పరిసరములలో వసుధారా జలపాతం, నరనారాయణుల ఆలయము, సూర్యకుండం, గణేష్ గుహ, వ్యాసగుహ, భీమాపూల్ మరియు పండుకేశ్వర ఆలయము చూడవలసిన ప్రదేశములు. బద్రీనాథ దర్శనం ముక్తిప్రదం. మా కథనం మరియు వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పోస్ట్ లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.